హలో ఫ్రెండ్స్, ఈరోజు వరలక్ష్మి వ్రతంలో భాగంగా మా ఇంటి ముందు వేసిన ముగ్గు అండి. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఆవపేడతో అలికి దాని మీద బియ్య పిండితో ముగ్గు వేసాను. దానిలో పసుపు కుంకుమ వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ముందుగా స్వామివారికి తాంబూలం పెట్టడానికి ఆకులు ఒక్కలండి. ముందుగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకున్నాను. పసుపు కుంకుమ గంధము ఇవన్నీ ఇప్పుడు స్వామివారికి పూజ చేయడానికి కావాల్సినవండి. ముందుగా ఒక పీటను పెట్టుకున్నాను. అమ్మవారికి కాబట్టి, వరలక్ష్మి అమ్మవారికి కాబట్టి పీట మీద ఎర్రటి కండవ వేసానండి. ఆ కండవ మీద బియ్యం పోస్తున్నాను. బియ్యం పోసాను. ఇలా ఒక కలసం తీసుకొని అందులో వచ్చేసి నీళ్లు పోయాలి. ఇంత కొంతవరకు నీళ్లు పోయాలి. నీళ్లు పోసినాక కొంచెం పసుపు వేయాలి. కొంచెం పసుపు వేసినాక కొంచెం గంధం వేయాలి. తర్వాత కొంచెం కుంకుమ వేయాలి. ఇలా అమ్మవారిని ఇందులో ఆవాహన చేసుకోవాలి.